మినిమం నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా చాలా మంది ఫార్మర్స్ వస్తారు. అంటే యూట్యూబ్ ను బేస్ చేసుకొని సరే నేను ఏదో చేస్తాను, ఏదో నేను చేయాలి అని వస్తారు.
అవును,
అట్లీస్ట్ బేబీ డ్రింకర్లలో వాటర్ పెట్టడానికి రాని ఫార్మర్లు కూడా ఉన్నారు.
ఫార్మర్స్ కూడా ఉన్నారు.
నా డాక్టర్ వస్తాడు, కంపల్సరీ విజిట్ చేస్తాడు.
ఓకే,
నేను డాక్టర్స్ అయితే కంపల్సరీ ఇస్తాను.
పడుతుంది
నైంటీ పర్సెంట్ మేల్స్ అయితే ఫార్టీ రూపీస్ ఇస్తాము, మిక్స్డ్ వచ్చేసి థర్టీ రూపీస్ ఇస్తాము, ఫీమేల్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ టూ రూపీస్ అలా ట్వంటీ ట్వంటీ టూ రూపీస్ ఇస్తాము.
ట్వంటీ ట్వంటీ టూకి తక్కువ. నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్. నేను సతీష్. ఈరోజు సోనాలి Hatchery దగ్గరికి వచ్చాం. ఇక్కడ దాదాపు పెద్ద సంఖ్యలో sonali chicks అయితే ప్రొడ్యూస్ అవుతున్నాయి. సో ఇక్కడ మేజర్గా తెలంగాణ వ్యాప్తంగా కూడా, తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాలకు కూడా సప్లై చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో దీంట్లో మేజర్గా sonali chicks అయితే ప్రొడ్యూస్ అయితే చేస్తున్నారు. So one of the biggest Sonali hatchery అని చెప్పొచ్చు. మనం ఉన్న లొకేషన్ వచ్చేసి మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా ఘట్కేసర్ ఘట్కేసర్ టౌన్ లో మాధవరెడ్డి ఆ ఫ్లైఓవర్ పక్కన అయితే ఈ Hatchery అయితే లొకేట్ అయి ఉంది. సో దీంట్లో మేజర్ గా ఒక ఫైవ్ లాక్స్ వరకు కూడా ప్రతి బ్యాచ్ కి చిక్స్ అయితే ప్రొడ్యూస్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో దీన్ని దీన్ని మేనేజ్ చేస్తున్నటువంటి మెయింటైన్ చేస్తున్నటువంటి భానురెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్కారం.
సో మీరు ఎప్పటి నుంచి ఉన్నారు మేడం ఈ ఫీల్డ్ లో?
ఈ ఫీల్డ్ లో ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ఉన్నాను. సోనాలి వచ్చేసి ఫైవ్ ఇయర్స్ నుంచి మార్కెట్ చేస్తాను.
ఫైవ్ ఇయర్స్ నుంచి. అంటే సోనాలి కంప్లీట్ ఫార్మింగ్ కానీ దానికి సంబంధించిన కానీ. సో సోనాలి ఫార్మింగ్ ఎట్లా ఉంటుంది? జనరల్గా మేజర్ గా సోనాలి ఈ మధ్య కాలంలో అయితే ఇది ఒక ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ లాగా కనిపిస్తున్నట్టుగా కామెంట్స్ వినిపిస్తున్నాయి. సో దాని గురించి ఏం చెప్తారు?
అవునా, సోనాలి ఫస్ట్ లో కొంచెం మార్కెట్ కొంచెం ప్రాబ్లం ఉండే కానీ ఇప్పుడు గెయిన్ అవుతా వస్తా ఉంది. ప్రొడక్షన్ కూడా బాగానే ఉంది. వాంటెడ్ కూడా ఇప్పుడు చిక్స్ బాగా, అంటే పెద్ద కోళ్ళు కూడా ఇప్పుడు మార్కెట్ బాగుంది. ఒకప్పటితో కంపేర్ చేసి చూస్తే బెటర్. అంటే మార్కెటింగ్ చాలా పెరిగింది ఇప్పుడు.
సో అంటే దీని మెయింటెనెన్స్ అంటే దీన్ని పెంచడంతో పాటు మార్కెటింగ్ చేయడం కొంచెం ఇబ్బంది అవుతుంది చెప్పేది కూడా ఫార్మర్స్ అంటున్నారు. సో దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేస్తారు?
పెంచడము పెంచడం పెద్ద కష్టమేం కాదండి. సోనాలి అంటే చాలా హార్డ్ బర్డ్, మీరు చూసే ఉంటారు. అంటే ప్యూర్ natukodi ఎలా ఉంటది అది ఏ వెదర్కైనా, ఇప్పుడు ఇంత వెదర్ కూడా మనం బ్రూడింగ్ చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్ గా అది పెరిగిపోతా ఉంటది. మనం ఒక లైట్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ ఫీడ్ వాటర్ పెట్టుకుంటే అది గ్రో అవుతా ఉంటది.
సరే.
మార్కెటింగ్ ఒక్కటి ప్రాబ్లం ఎందుకంటే వీళ్ళు కరెక్ట్ గా ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూస్ చేసుకునే పర్సన్స్ కరెక్ట్ పర్సన్స్ చూస్ చేసుకోవట్లేదు. అంటే చిక్స్ ఇచ్చేసి వదిలేస్తున్నారు, వాళ్ళ ఫోన్లకు రెస్పాండ్ అవ్వట్లేదు. ఇంకొకటి కూడా ఏం చేస్తున్నారంటే ఎవరైతే హ్యాచింగ్ చేస్తున్నారో వాళ్ళతో కాంటాక్ట్ కాకుండా మధ్యలో మీడియేటర్లు ఒక ఫోన్ లో ఎవరైనా కాంటాక్ట్ అయితే వాళ్ళకి ఆన్లైన్ లో చేసేసి తెప్పించుకుంటున్నారు. వాళ్ళు తర్వాత ఏం చేస్తున్నారు, చిక్స్ వచ్చిన తర్వాత మళ్ళీ మాకే ఫోన్ చేస్తారు, ఒక టెన్ రూపీస్ మేము మార్జిన్ చూసుకొని చేస్తాము అని చెప్పేసి ఫార్మర్ని హోల్డ్ చేసి పెట్టడం వల్ల మార్కెట్ ప్రాబ్లం అవుతుంది. కానీ డైరెక్ట్ గా అయితే మార్కెట్ ప్రాబ్లం ఏం లేదు.
ఓకే, ఇక్కడ ఎన్ని చిక్స్ ప్రొడ్యూస్ చేస్తారు ఇక్కడ నుంచి?
ఇక్కడైతే ఒక ఫోర్ ల్యాక్స్ వరకు చేస్తున్నాం ప్రస్తుతానికి.
ఫోర్ టు ఫైవ్ లాక్స్ అన్నట్టు అంటున్నారు.
అన్ని స్టేట్స్కి వెళ్తాయి ఇక్కడ నుంచి. మనకి తమిళనాడు పంపిస్తాము, మహారాష్ట్ర వెళ్తుంది, కర్ణాటక, ఆల్మోస్ట్ ఆంధ్ర, ఇక్కడ ఉన్న సౌత్ ఇండియా మొత్తం కవర్ చేస్తా ఉన్నాం ప్రస్తుతానికి.
సౌత్ ఇండియా మొత్తం కవర్ చేస్తుంది. సో ఇప్పుడు ఈ ఫార్మింగ్లో అంటే Hatchery chicks సప్లై చేయడం ఎప్పటి నుంచి ఉన్నారు దీంట్లో?
మేము టూ అండ్ హాఫ్ మంత్స్ నుంచి స్టార్ట్ చేసాము.
టూ అండ్ హాఫ్ నుంచి.
అంతకుముందు అయితే ట్రేడింగ్ చేసాము. ట్రేడింగ్ లో కూడా ఏం ప్రాబ్లం అయిందంటే మేము ట్రేడింగ్ చేసినప్పుడు వేరే మహారాష్ట్ర నుంచి కానీ వెస్ట్ బెంగాల్ నుంచి కానీ అక్కడ నుంచి చిక్స్ తీసుకోవడము, అక్కడ నుంచి చిక్ వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చేసరికి ఏమవుతుందంటే ఫార్టీ అవర్స్ అవుతుంది. అక్కడ మనకి తక్కువ రేట్ దొరుకుతుంది, చిక్కు క్వాలిటీ కూడా బాగుంటుంది. ప్రాబ్లం ఎక్కడ అవుతుంది అంటే అక్కడ నుంచి ఇక్కడికి ఫార్టీ ఎయిట్ అవర్స్ పడుతుంది. ఫార్టీ ఎయిట్ అవర్స్ లో డ్రై అయిపోయి మనకి బ్రూడింగ్ వచ్చిన తర్వాత మొటాలిటీ రావడము, ఇదంతా చాలా లాస్ కావడము, ఫార్మర్ నుంచి మనకి కంప్లైంట్ రావడము, అదొకటేమో వెస్ట్ బెంగాల్ నుంచి ఫేస్ చేసినాము.
ఓకే.
నెక్స్ట్ మహారాష్ట్ర నుంచి, మహారాష్ట్ర వాళ్ళు కూడా ఏం చేశారంటే మామూలుగా సోనాలి తీసుకొని మదర్ వచ్చి సోనాలి, ఫాదర్ వచ్చేసి డిపి.
ఓకే.
సో సోనాలి అంటే వెయిట్ ఎక్కువ రావడానికి వీళ్ళు కొంచెం పొల్యూట్ చేసేసరికి చిక్కు చాలా డెలికేట్ అయిపోయి మొటాలిటీ బాగా వచ్చింది.
క్రాస్ చేపిస్తారు.
సోనా నేను మహారాష్ట్ర నుంచి తీసుకున్నాను. అందుకే నేనేం చేస్తానంటే మనకి ఇప్పుడు ఈ ఎగ్స్ అన్ని వెస్ట్ బెంగాల్ నుంచే వస్తాయి మనకు. వెస్ట్ బెంగాల్ నుంచి మంచి Hatchery నుంచి టైఅప్ చేసుకున్నాము.
ఓకే.
ఇక్కడికి వచ్చి అక్కడ నుంచి వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చేది ప్యూర్ సోనాలి వస్తుంది మనకు.
అంటే ప్యూర్ సోనాలి వస్తాయి అవి? ఓకే.
మహారాష్ట్ర నుంచి వచ్చేది మాత్రం డిపి మిక్స్ అయ్యి వస్తుంది, డిపి సోనాలి మిక్స్.
ఓకే.
అందుకనే బర్డ్ కూడా ఫర్ ఎక్కువ వస్తుంది. ఇంకా బర్డ్ కొంచెం డెలికేట్ గా అవుతుంది, బ్రూడింగ్లలో మొటాలిటీ రావడము, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన నేను కూడా. అందుకే మోస్ట్లీ నేను వెస్ట్ బెంగాల్ దానికి ప్రయారిటీ ఇస్తాను. మనకి ఎంత రఫ్ గానైనా పెరిగిపోతుంది, డిసీజ్ కూడా చాలా తక్కువ, గ్రోత్ కూడా బాగుంటది.
ఇక్కడ నుంచి జనరల్గా మీరు ఆల్ ఓవర్ సౌత్ ఇండియాకి మొత్తం సప్లై చేస్తుంది. సో ఒక్కొక్క చిక్కు కింద రేట్ సప్లై చేస్తుంది?
సప్లై చేస్తాము. రేట్ అంటే ఇప్పుడు డిపెండ్ ఆన్ వాళ్ళకి ఏమేమి వాంటెడ్ ఉంది. కొందరికి మేల్స్ అవసరం ఉంటుంది, కొందరికి ఫీమేల్స్ అవసరం ఉంటుంది, మిక్స్డ్ అవసరం ఉంటుంది.
కొందరు మిక్స్ కూడా తీసుకుంటారు. అవును.
కొందరు ఫీమేల్ వాళ్ళు ఏంటంటే ఓన్లీ ఎగ్ పర్పస్ కోసం. ఇప్పుడు నాటుకోళ్ళు ఎగ్స్ బయట మనం ఊర్లలో చేయట్లేదు కాబట్టి కమర్షియల్ వేలో చేస్తున్నారు, వాళ్ళకి మనం పంపిస్తూ ఉంటాం.
అవును చేసుకుంటున్నారు. అవును.
అంటే స్పెషల్లీ ఫీమేల్, ఫీమేల్ కావాలంటే ఎగ్జాక్ట్గా ఫీమేల్ మీరు అక్కడ లాస్ట్ లో చూడండి పెంట్ సెక్సింగ్ చేపిస్తాం, ఫెదర్ సెక్సింగ్ కూడా చేపిస్తాం.
అవును కనిపిస్తుంది. అవును తెలుసు.
వ్యాక్సిన్ కూడా కంప్లీట్ చేసిన తర్వాతనే నేను కొంచెం లేట్గా ఇస్తాను. నాకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు ఎగ్జాక్ట్గా ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ కావడానికి టైం పడుతుంది. ఈవినింగ్ ఫైవ్ తర్వాత నుంచి నేను డిస్పాచ్ చేయడం స్టార్ట్ చేస్తాను.
సో రేటు అంటే నార్మల్గా చిక్కు చిక్కు కాస్ట్ ఎంత పడుతుంది?
మేల్ అంటే కంప్లీట్ నైంటీ పర్సెంట్ మేల్స్ అయితే ఫార్టీ రూపీస్ ఇస్తాము, మిక్స్డ్ వచ్చేసి థర్టీ రూపీస్ ఇస్తాము, ఫీమేల్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ టూ రూపీస్ అలా ట్వంటీ ట్వంటీ టూ రూపీస్గా ఇస్తాము.
ట్వంటీ ట్వంటీ టూకి తక్కువకి.
అంటే మేల్ ప్రైస్ ఎక్కువ అయింది కదా, ఫీమేల్ తక్కువ అవుతుంది, అంటే కొంచెం ఫీమేల్ రేషియో తక్కువ
ఓకే ఓకే. అంటే ఎవరైనా ఫార్మర్ కావాలనుకుంటే మీ దగ్గర నుంచి మీరు సప్లై చేస్తారా? అంటే మీరే పంపిస్తారా లేకపోతే వాళ్ళు ఎవరైనా తీసుకెళ్ళాలా?
మనమే పంపిస్తాము.
ఎట్లా ఉంటుంది?
కొందరినైతే నేను ఫార్మర్స్ని కూడా ఏం చేస్తానంటే నన్ను కూడా ట్రస్ట్ చేయొద్దు, ఆన్లైన్లో వేసి వాళ్ళ తర్వాత డబ్బులు వస్తున్నాయా లేదా చిక్స్ అనేది మళ్ళీ వాళ్ళు ఒక హ్యాచ్ టైం చెప్తారు, కనీసం వాళ్ళు ఫోన్ రెస్పాండ్ అవ్వరు. నేను డైరెక్ట్ ఫార్మర్స్ కూడా ఏం చెప్తానంటే రండి, నా ఫామ్ ఉంటుంది, నా ఫామ్కి వచ్చి కలవండి, హ్యాచరీకి వస్తే నేను బయట లోపలికైతే ఎలా ఉండదు, బయట వెయిట్ చేయండి, చిక్కు క్వాలిటీ చెక్ చేసుకోండి, లేదు అంటే ఇక్కడికి కాకపోయినా నా ఫామ్కి రండి, చీర్యాల్లో నా ఫామ్ ఉంది, అక్కడికి వస్తే నేను మాట్లాడతాను. వాళ్ళకి ఏమన్నా సజెషన్స్ కావాలన్నా గైడ్ చేస్తాను, బ్రూడింగ్ ఎట్లా చేయాలో చెప్తాను, మార్కెటింగ్లో ఏమన్నా ఇష్యూస్ ఉన్నా అక్కడ సార్ట్అవుట్ చేస్తాను. అంటే మినిమం నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా చాలా మంది ఫార్మర్స్ వస్తారు. అంటే యూట్యూబ్ను బేస్ చేసుకొని సరే నేను ఏదో చేస్తాను, ఏదో నేను చేయాలి అని వస్తారు.
అవును,
అట్లీస్ట్ బేబీ డ్రింకర్లలో వాటర్ పెట్టడానికి రాని ఫార్మర్లు కూడా ఉన్నారు చాలా మంది.
ఫార్మర్స్ కూడా ఉన్నారు.
అలాంటివి కూడా ఫేస్ చేస్తూ ఉంటాము. మెయిన్ ఇక్కడ ఏంటంటే నేను ఫార్మర్స్ కి మీ ఛానల్ నుంచి చెప్పేది ఏంటంటే మీడియేటర్స్ నమ్మకుండా ఎవరైతే హ్యాచరీ చేస్తున్నారో వాళ్ళని మాత్రమే నమ్మండి. వాళ్ళ దగ్గరకు వచ్చి క్వాలిటీ చెక్ చేసుకోండి, వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళకి చిక్కు చెక్ చేసుకొని డైరెక్ట్ గా మీరు అడ్వాన్స్ ఇచ్చేసి వన్ డే టైం పోయినా పర్లేదు, మీకు మేల్స్ ఆర్డర్ వస్తుందా ఫీమేల్ ఆర్డర్ వస్తుందా మనం ఏం ఆర్డర్ పెట్టాము, ఒక రోజు వచ్చి హ్యాచరీకి వచ్చి చెక్ చేసుకోండి. అంటే ఇప్పుడు మనకి మార్కెట్లో ఏం జరుగుతుందంటే మేల్కి డబ్బులు తీసుకుంటాం, మిక్స్డ్ పంపిస్తాం, టెన్ రూపీస్ వేరియేషన్ ఉంటుంది. సో మనకు వచ్చింది తీరా చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఎవ్వరికి తెలియదు, మనకు ఒక వన్ మంత్ తర్వాత తెలిసిపోతుంది మేల్ ఆర్ ఫీమేల్. అక్కడికి వచ్చేసరికి మనం టెన్ రూపీస్ ఒక ఫైవ్ థౌసండ్ చిక్కు తీసుకుంటే ఫిఫ్టీ థౌసండ్ ఎక్స్ట్రా పెడుతున్నాం. ఎందుకు? మనకు మేల్ చిక్కు వస్తుంది, ప్రొడక్షన్ తొందరగా సేల్ అవుతుంది, మేల్స్కి అయితే ప్రయారిటీ ఎక్కువ ఉంటుంది అని.
అవును. సో జనరల్ మీరు only day one day day one చిక్కే supply చేస్తారా, ఇంకా వేరే ఏమైనా one month కానీ అట్లా?
Day one day one chick supply చేస్తాము, వన్ మంత్ ఓల్డ్ రెడీ చేస్తాము.
One month
one month old కూడా మనం సెవెంటీ ఫైవ్ రూపీస్కే చేస్తాము.
seventy five rupees మేలే.
బయట అయితే హండ్రెడ్ అదంతా ఉంది, కానీ ఇప్పుడు వన్ మంత్ ఓల్డ్ ఇప్పుడు ఫామ్లలో కొందరికి కొత్త ఫార్మర్స్ ఎవరన్నా ఉంటే ప్రయారిటీ వచ్చేసి వన్ మంత్ ఓల్డ్కి ఇస్తారు.
అవును, వన్ మంత్ ఓల్డ్ అదే బ్రూడింగ్ కూడా కొంచెం వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, మోటాలిటీ కూడా కొంచెం ఇష్యూస్ ఉంటుంది.
బ్రూడింగ్ కొంచెం ఇబ్బంది అవుతుంది అని భయపడే వాళ్ళకి నేను రెడీ చేసి ఇస్తాను, seventy five rupees తీసుకుంటాను.
Seventy five rupees. సో మీ దగ్గర నుంచి సెవెంటీ ఫైవ్ మీరు అమ్మడం, వాళ్ళు అంటే ట్రాన్స్పోర్ట్ అదంతా వాళ్ళ ఎక్స్ట్రా అంతే.
సెవెంటీ ఫైవ్ అంతే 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 అంతే.
సో ఫీడ్ కన్సంప్షన్ రేషియో ఎట్లా ఉంటుంది మేడం? జనరల్గా ఒక్కొక్క బర్డ్ తయారు కావడానికి ఎంత ఫీడ్ తీసుకుంటుంది, ఎంత ఖర్చు అవుతుంది ఒక బర్డ్ పైన?
ఫీడ్ మనకి ఒక బర్డ్ వచ్చేసి మేల్ వచ్చేసి ఫోర్ కేజెస్ తీసుకుంటుంది నైంటీ డేస్లో. అంటే పీరియడ్ ఆఫ్ నైంటీ డేస్కి కంపల్సరీ క్లోజ్ చేసుకొని ఉండాలి. ఫీమేల్ వచ్చేసి త్రీ పాయింట్ టూ తీసుకుంటుంది.
ఓకే,
అంటే యావరేజ్ వచ్చేసి మనకి త్రీ పాయింట్ ఫైవ్ వస్తుంది ఒక బర్డ్ పైన. టోటల్ మనం మేల్ పైన తీసుకుంటే ఫోర్ కేజెస్కి ఎనఫ్ అవుతుంది. మళ్ళీ ప్లస్ వన్ ట్వంటీ రూపీస్ వచ్చేసి ఫీడ్ కాస్ట్ అవుతుంది, ఫార్టీ రూపీస్ చిక్ కాస్ట్ అవుతుంది. అంటే టోటల్ బర్డ్ విత్ వ్యాక్సినేషన్తో సహా మనకి వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్లో మేల్ రెడీ అవుతుంది. ఫీమేల్ వచ్చేసి eighty three rupees ninety rupees feed అవుతుంది. ప్లస్ చిక్ కాస్ట్ ఒక ట్వంటీ రూపీస్ అనుకోండి, అంటే వన్ టెన్ రూపీస్లో ఫీమేల్ రెడీ అవుతుంది.
ఫీమేల్
సేమ్ ఫీడ్ తీసుకోవచ్చు, అంటే ఫీమేల్ తక్కువ తీసుకుంటుంది.
జనరల్ ఎక్కువ టూ హండ్రెడ్ వరకు ఖర్చు అవుతుందని చెప్పి కూడా చాలా మంది ఫార్మర్స్ అంటున్నారు.
ఫీ టూ హండ్రెడ్ ఎక్కడ ఖర్చు అవుతుంది అంటే మనం boiler pre starter, boiler starter, boiler finisher అది యూజ్ చేస్తున్నారు.
Okay,
boiler pre starter starter కన్నా లేయర్ LCC తీసుకుంటే మనకి సిక్స్టీన్ ఫిఫ్టీ ఉంటుంది.
layer feed. Okay,
లేయర్ ఎల్సీసీ వచ్చేసి ఫిఫ్టీ డేస్ వరకు ఎల్సీసీ తీసుకొని ఎల్జీసీ వచ్చేసి ఫిఫ్టీ ఆఫ్టర్ ఫిఫ్టీ డేస్ నుంచి నైంటీ డేస్కి చేసేస్తే మనకి total one ninety one sixty రూపీస్లో మేల్ రెడీ అవుతుంది. వన్ ఒక వన్ నాట్ ఫైవ్ లో ఫీమేల్ రెడీ అవుతుంది. ఇది బర్డ్, అది సొనాలి ఎస్టిమేషన్. అదే బాయిలర్ ఫీడ్ వచ్చేసి మనకు two thousand two thousand one hundred ఉంది కదా. లేయర్ చిక్రమ్స్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ ఉంది. అంటే ఫీడ్ లో ఒక three to four hundred variation ఉంటది కదా. అందుకని బాయిలర్ కన్నా లేయరే లేయర్ యూజ్ చేస్తే కరెక్ట్ గా ఉంటుంది, కాస్ట్ తక్కువ పడుతుంది.
లేదు, కొంచెం కాస్ట్ తక్కువ పడుతుంది. జనరల్గా మార్కెటింగ్ ఎట్లా ఉంటుంది? పెద్ద మొత్తంలో అంటే మాక్సిమం ఎంత పెంచుకుంటే మార్కెటింగ్ ఈజీగా ఉంటుంది? తక్కువ పెంచుకున్న వాళ్ళకంటే లోకల్ మార్కెట్ చేసుకోవచ్చు, బట్ ఎక్కువ పెంచుకున్న వాళ్ళు ఒక three thousand four thousand birds పెంచుకునేటువంటి ఫార్మర్స్కి marketing కొంచెం ఇబ్బంది ఉంటుంది కదా.
మార్కెట్ ఒక్కొక్కరు
సో అట్లాంటి వాళ్ళు ఇబ్బంది ఏం లేదు.
మార్కెటింగ్ అంత ఇబ్బంది ఏం లేదండి. ఇప్పుడు బయట స్టేట్స్ నుంచి కూడా మనం ఈ మన స్టేట్ నుంచి బయట స్టేట్స్ పంపిస్తా ఉన్నాము. ఒరిస్సా వెళ్తది, ఆంధ్రప్రదేశ్ వెళ్తది, మహారాష్ట్రకు కూడా వెళ్తాయి, ఇక్కడ నుంచి తమిళనాడు నుంచి వెళ్తాయి. పెద్ద ప్రొడక్షన్ అయితే ఏం కాదు, పెద్ద కష్టమేం కాదు.
ప్రొడక్షన్ ఎక్కువ. సో లైవ్ వెయిట్ ఎంత ఎంత ఉంటుంది మేడం? మార్కెట్లో రేట్ ఎట్లా ఎంత వరకు ఉంటుంది?
ఓన్లీ మేల్స్ తీసుకుంటే టూ థర్టీ రూపీస్ ఉంటుంది. అది కూడా సిటీకి దగ్గరలో ఉన్న ఫార్మర్స్ ఏమో టూ ఫార్టీ రూపీస్ అమ్ముతున్నారు. ఇప్పుడు మహబూబ్ నగర్ కొంచెం లాంగ్ డిస్టెన్స్ లో ఉన్న వాళ్ళకి ఒక మైనస్ తక్కువ అడుగుతున్నారు.
రూరల్లో ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువనే అమ్ముతున్నారు.
అంటే ట్వంటీ డిస్టెన్స్ ఎక్కువ కాబట్టి ఒక two twenty two twenty five వెళ్తా ఉంది.
సో రీటైల్గా అమ్ముకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ
రీటైల్ లో అమ్ముకున్న వాళ్ళకి వాళ్ళకి కొంచెం మార్జిన్ ఎక్కువ ఉంది.
కొంచెం
అంటే చాలా మంది ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఒక బోర్డు పెట్టుకొని ప్యూర్ natukodi అమ్ముతున్నాము అని కొందరు, అంటే రీటైల్ మరి వాళ్ళ దగ్గర వాల్యూమ్ వెళ్ళదు కానీ ఒక డైలీ ఒక పది పదిహేను అట్లా పెట్టుకొని, అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ పెట్టుకొని ఓపెన్ రేంజ్ కాన్సెప్ట్ లో ఓపెన్ రేంజ్ కాన్సెప్ట్ లో వాళ్ళు బయట, ఎందుకంటే మనకి సొనాలీలో ninety percent of investment feed, దాన్ని తగ్గించుకోవడానికి కొందరు ఏం చేస్తున్నారంటే గ్రాస్ వెరైటీస్.
తీసుకున్నప్పుడు అవును అవును ఓకే.
ఇప్పుడు షీప్ ఫార్మింగ్ ఉన్న ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉన్న ఉన్న వాళ్ళ దాంట్లో ఏం అవసరం ఉంటుందో అవిసా కానీ, లేదు అంటే ఎడ్జ్లూసన్ కానీ, స్వీట్ పొటాటో క్లైంబర్స్ కానీ అది పెట్టుకొని ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ తగ్గించుకొని బయట రీటైల్ గా ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అట్లా పెట్టి అమ్ముకుంటున్నారు.
వెజ్లు ఫీడ్ కన్సంప్షన్ తగ్గించుకుంటారు.
తగ్గించుకుంటు మెయిన్ ఇన్వెస్ట్మెంట్ అంతా ఫీడే, అంటే గ్రాస్ ఎక్కువ ఇస్తున్నారు. ఎక్కువ గ్రాస్ ఇచ్చేసి అది బర్డ్ కూడా చాలా నీట్ గా పెరుగుతుంది. మనం ఏమనుకుంటున్నాం అంటే కొందరు, నేను ఫార్మర్స్ చాలా మంది విజిట్ చేస్తా ఉంటాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో మురిగిపోయిన కూరగాయలు వేస్తే అవి పెరుగుతాయిలే అన్ని ఎక్కడెక్కడో మార్కెట్ల నుంచి కూరగాయలు తెప్పించేసి ఫీడ్ తగ్గించుకుని, అది కాన్సెప్ట్ కాదు. ఒక థౌజండ్ బర్డ్స్కి వచ్చేసి టూ ఏకర్స్ అయితే సఫిషియెంట్ గా సరిపోతుంది.
టూ ఏకర్స్ ఫ్రీ రేంజ్లో పెంచాలి.
ఆ ఫ్రీ రేంజ్ లో పెంచాలంటే వన్ థౌసండ్ బర్డ్స్. ఇంకొకటి అడిషనల్ గా ఈ గడ్డి ఇవన్నీ యాడ్ చేసుకొని చేసుకుంటే బాగుంటుంది. బర్డ్ కూడా నీట్ గా ఫినిషింగ్ వస్తుంది, ఫెదర్ పికింగ్ ప్రాబ్లం ఉండదు, షైనింగ్ ఉంటుంది, ఆ బర్డ్ కి డిమాండ్ బాగుంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే దాని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఓవరాల్గా చెప్పండి, మీరు ఎట్లాంటి చిక్స్ సప్లై చేస్తారు? ఎట్లాంటి అంటే దాంట్లో మిక్స్డ్ మిక్స్డ్కి ఎట్లా, లేకపోతే మేల్ కానీ ఫీమేల్ కానీ అట్లా సపరేట్ సపరేట్ అయినా ఎట్లా, తర్వాత ఎన్ని డే ఓల్డ్స్ ఉన్న చిక్స్ కూడా మీరు సప్లై చేయగలుగుతారు?
ఆ మనమైతే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు Hatchery నుంచి గ్రేడింగ్ చేసే చేస్తాము. అంటే మేల్ ఫీమేల్ సపరేట్ చేసేసి మార్కెట్ చేస్తాము. ఫీమేల్ వచ్చేసి ఎగ్స్ ఎవరైతే ప్రొడక్షన్ చేస్తున్నారో వాళ్ళకి పంపిస్తాము. కటింగ్ పర్పస్ లో ఉన్న వాళ్ళకి మేల్స్ పంపిస్తాము.
ఓకే,
కొందరికి టూ ఇన్ వన్ పర్పస్ లో కావాలి అన్న వాళ్ళకి మిక్స్డ్ పంపిస్తా ఉంటాము. అది కూడా మేల్స్ కూడా ఇక్కడికి వచ్చి చూసుకోమని చెప్తాను. మనం మేల్స్ టెన్ రూపీస్ ఎక్కువ ఛార్జ్ చేస్తాం కదా మీకు, అంటే లార్జ్ స్కేల్లో వీళ్ళు ఫార్మర్స్ చేస్తున్నప్పుడు డైరెక్ట్ గా వచ్చి చూసుకోమని చెప్తాను.
అవును.
అంటే ఇప్పుడు మనం మిక్స్ మేల్ ఫీమేల్ కలవకపోవడము, అట్లా మేల్స్ రేషియో ఎక్కువ రావడానికి ఇక్కడికి రమ్మని చెప్తాను.
జనరల్ ఎక్కువ వయసు ఉన్నటువంటి చిక్స్ కావాలని కూడా కొంతమంది అంటే అనుభవం లేని ఫార్మర్స్ అడుగుతుంటారు.
అవును అవును
సో అట్లాంటి వాళ్ళకు మీరు ఎన్ని అంటే మినిమం టూ వీక్స్ కానీ ఎట్లా ఏమైనా ఉంటుందా, లేకపోతే వన్ మంత్ ఓల్డ్ చిక్స్ అట్లా ఏమైనా సప్లై చేస్తుంటారు, ఎట్లా ఉంటుంది?
మేము వన్ మంత్ ఓల్డే సప్లై చేస్తాం.
One month old.
అంటే టూ వీక్స్ ఇచ్చినా కానీ వ్యాక్సినేషన్ షెడ్యూల్ కాదు, మళ్ళీ వాళ్ళు వెళ్ళి ఇబ్బంది పడుతూ ఉంటారు. One week one month chick వచ్చేసి మనం సెవెంటీ ఫైవ్ రూపీస్కి ఇస్తున్నాం.
Okay.
మనకు టోటల్ ప్రొడక్షన్ కాస్ట్ ఒక sixty five sixty eight rupees అవుతుంది. ఒక సెవెన్ ఒక సెవెంటీ ఎయిట్ రూపీస్ చూసుకొని ఇచ్చేస్తాం మన ఫార్మర్లకి. మరి హండ్రెడ్ రూపీస్ పెట్టినా థర్టీ రూపీస్ ప్రొడక్షన్ కాస్ట్ ఎక్కువ అవుతుంది కదా.
వన్ మంత్ తర్వాత మన వ్యాక్సినేషన్ సిచ్యువేషన్ ఏమి ఉండదు, ఏముంటుంది?
వ్యాక్సినేషన్ ఏం అవసరం లేదు, ఆహా అవసరం వన్ మంత్ లోపలే మనం అవసరం ఉండదు.
ఓన్లీ వన్ మంత్ లోపలే మన వ్యాక్సినేషన్ ఉంటుంది. మొటాలిటీ ఎట్లా ఉంటుంది మీ దగ్గర తీసుకున్నటువంటి చిక్స్ మొటాలిటీ రేట్ ఎట్లా ఉంటుంది, రేషియో ఎట్లా ఉంటుంది? ఇప్పటి వరకు తీసుకున్నటువంటి మీ దగ్గర తీసుకున్నటువంటి ఫార్మర్స్ ఏం చెప్తున్నారు?
అంటే మొటాలిటీ మొటాలిటీ రేషియో సమ్మర్లో తక్కువ ఉంటుంది, వింటర్ సీజన్లో ఎక్కువ ఉంటుంది, రైనీ సీజన్లో కొంచెం ఎక్కువ ఉంటుంది. తన ఫార్మర్స్ సరిగ్గా హీట్ మెయింటైన్ చేయకపోతే కొంచెము ఎక్కువ మొటాలిటీ ఉంటుంది. మెయిన్ నేను చాలా మందికి చూస్తాను, అంటే బ్రూడింగ్ గురించి నేను వాళ్ళకి నేర్పిస్తాను కూడా, అందుకే నా దగ్గరికి రమ్మని చెప్తాను. ఎవరైనా లార్జ్ స్కేల్లో చేసే వాళ్ళకి కంపల్సరీ ట్రైన్ చేయకుండా నేను అన్ని చిక్స్ కూడా పంపాను.
సో మీ దగ్గర చిక్స్ తీసుకున్నటువంటి ఫార్మర్స్కి మీరేం భరోసా ఇస్తారు, మీరేం చెప్తారు?
నేను వాళ్ళకి ఏంటంటే నైంటీ డేస్ అయిపోయిన తర్వాత సేల్ చేయించే రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటాను. మళ్ళీ ఫీడ్ ఎంత తీసుకుంటుంది, నేను ఏ ఫీడ్ వాడితే వాళ్ళకి వాళ్ళు కొంచెం ప్లస్ లో ఉంటారు, ఏ ఏ డే వరకు వాళ్ళు మార్కెటింగ్ అయిపోవాలి. ఇంకొకటి మళ్ళీ మెడికల్ గా వాళ్ళకి ఏమైనా డిసీజ్ వస్తున్నాయా వాళ్ళ పిల్లలకి, నా డాక్టర్ వస్తాడు కంపల్సరీ విజిట్ చేస్తాడు.
ఓకే.
నేను డాక్టర్ అయితే కంపల్సరీ ఇస్తాను, ప్రతి ఫార్మర్ కి నా డాక్టర్ నంబర్ అయితే ఖచ్చితంగా ఇస్తాను, వెళ్ళి చెక్ చేస్తా ఉంటారు
సో అంతవరకు సపోర్ట్ చేయగలుగుతారు.
అంతే.
ఓకే అండి, thank you. So ఇది భానురెడ్డి గారు చెప్తున్నారు. సో వీళ్ళ దగ్గర నుంచి ఎవరైనా చిక్స్ కొంటే కనుక వాళ్ళు వెటర్నరీ సపోర్ట్ కూడా ఇస్తామని చెప్తున్నారు. సో డెడికేటెడ్ గా ఒక డాక్టర్ కూడా ఉంటారని చెప్తున్నారు. సో ఎందుకంటే ఎవరైనా ఫార్మర్స్ కొత్తగా తీసుకున్నా లేకపోతే ఆల్రెడీ కొంత అంటే సొనాలి జాతి కోళ్ళ పెంపకంలో కూడా కొంత అనుభవం లేకపోయినా కూడా రెగ్యులర్ గా వీళ్ళ ఆ పర్యవేక్షణ వీళ్ళ సూపర్వైజర్ కూడా ఉంటుందని చెప్తున్నారు. అంటే వీళ్ళు చిక్స్ సప్లై చేస్తున్నారు కాబట్టి వీళ్ళతో ఎవరైతే ఫార్మర్స్ ఉంటారో వాళ్ళతో ఫ్రీక్వెంట్ గా కాంటాక్ట్ ఉన్నట్టు చెప్తున్నారు. ఎవరైనా కొత్తగా ఫార్మర్స్ ఉన్నా కూడా వాళ్ళని కొంత ట్రైన్ అప్ చేసి కూడా వాళ్ళకి చిక్స్ ఇస్తామని చెప్తున్నారు. సో మేల్ ఫీమేల్ మిక్స్డ్ అన్ని అన్ని రకాల చిక్స్ కూడా వీళ్ళు సప్లై చేస్తున్నట్టు కూడా చెప్తున్నారు. So day one old chick నుంచి కూడా వన్ మంత్ చిక్స్ వరకు కూడా వీళ్ళు సీల్ చేయడానికి కూడా రెడీ ఉన్నట్టు చెప్తున్నారు. సో మేజర్ గా సౌత్ ఇండియాతో పాటు ఇతర రాష్ట్రాలకు కూడా సప్లై చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నట్టు చెప్తున్నారు. సో మేజర్ గా తెలంగాణలో ఎక్కువ మొత్తంలో సొనాలి కోళ్ల పెంపకం పెరుగుతున్నటువంటి నేపథ్యంలో కూడా కన్జంప్షన్ రేషియో తగ్గించుకునేందుకు కూడా వీళ్ళు కొన్ని ఫార్మర్స్ కూడా ఫాలో అవుతున్నట్టు కూడా చెప్తున్నారు. కోడి పైన కూడా అధిక లాభాన్ని పొందే విధంగా ఫార్మర్స్ కు వాళ్ళు కొన్ని విషయాలు కూడా సలహాలు కూడా ఇస్తున్నట్టు కూడా వాళ్ళు చెప్తున్నారు. సో వీళ్ళ దగ్గర నుంచి చిక్స్ కొంటే కనుక మంచి సపోర్ట్ కూడా ఇస్తామని కూడా వాళ్ళు చెప్తున్నారు.